అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే భరణి కోసం ఏడుస్తున్న మాధురి, మాధురి కోసం ఏడుస్తున్న దువ్వాడ శ్రీనివాసు, వీళ్ళ దరిద్రాన్ని చూడలేక ఆడియన్స్ వేడుస్తున్నారు. భరణి హౌస్లోకి వచ్చిన తర్వాత ఎవరైతే ఈ దివ్యల మాధురి ఉన్నారో ఆవిడ ఆనందానికి హద్దులు లేవు. ఆయన వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. భరణి గారు నాకు కావాలి, భరణి గారు అంటే నాకు ఇష్టం, భరణి గారు హౌస్లో ఉండాలి అని ఆవిడ తహతహలా ఆడిపోతుంది. ఆవిడ చాలా సంతోషంగా ఉంది హౌస్లో భరణి గారు వచ్చిన తర్వాత. అయితే మన దువ్వాడ శ్రీనివాస్ అయితే స్టూడియోలో కూర్చొని మాధురి కోసం గుక్కబెట్టి ఏడుస్తున్నాడు. ఏడటం మామూలు కూడా కాదు, గుక్కబెట్టి ఏడుస్తున్నాడు. ఒకసారి మన దువ్వాడ స్టూడియోలో కూర్చొని ఏ విధంగా మాధురి గురించి వేడుస్తున్నాడో ఒకసారి మనం వన్ బై వన్ ఇంటో డిస్కషన్ చేద్దాము. దానికంటే ముందుగా వీడియోని లైక్ చేయండి అబ్బా, ప్లీజ్ లైక్ చేయండి, కుదిరితే అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు మన దువ్వాడ మాట్లాడుతున్నాడు, ఒకసారి ఇందాము. చెప్పరా దువ్వాడ.
Visakhapatnam.
Sir Visakhapatnam sir.
Okay okay, మన ఊరేనా? బాగున్నారా?
ఎవడో కాల్ చేశాడు, ఆ స్టూడియోలో కూర్చుంటే ఎవడో కాల్ చేశాడు. ఆ కాల్ చేసినోడు వాళ్ళిద్దరి గురించి చెబుతుంటే మనోడు కాల్ చేసిన వ్యక్తి మాధురి గురించి చెప్తుంటే మనోడు గుక్కబట్టి ఏడ్ చేస్తున్నాడు అనమాట. ఏడవడం మామూలు కూడా కాదు. అబ్బో, అది నిజం. అసలుకి కట్టుకున్న దాని గురించి ఏడవకుండా ఉంచుకున్న దాని గురించి ఏడుస్తున్నాడు వీడు, ఈ దరిద్రుడు. నువ్వు ఏడవాల్సింది కట్టుకున్న భార్య గురించి అడగాలి, నీ కడుపును పుట్టిన పిల్లల గురించి ఏడవాలి. అంతేగాని అక్రమ సంబంధం పెట్టుకున్న వ్యక్తి గురించి, వ్యక్తి కోసం నువ్వు ఏడుస్తున్నావంటే నిన్ను ఏ చొప్పుతో కొట్టాలో అర్థం కాలేదురా దువ్వాడ. మాట్లాడరా, ఏం మాట్లాడతావు?
మిమ్మల్ని ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నాను సార్, మీరు చాలా మంచోళ్ళండి.
అబ్బా,
Sir sir sir,
అదే మీరు ఎన్ని మనసులో పెట్టుకొని ఏం అలా ముందుకెళ్తున్నారు, నాకు ఎంతో ఆనందం కలుగుతుందండి. ఇప్పుడు madam గారు అందులోకి వెళ్తే చాలా బాగా ఆడుతున్నారు.
thank you, thank you అండి.
వీడికి సిగ్గు లేదు, ఆ ఫోన్ చేసినోడికి సిగ్గు లేదు, వినడానికి వీడికి సిగ్గు లేదు, ఆ స్టూడియోలో కూర్చున్న ఇంకోడున్నాడు వాడు అద్దాలు పెట్టుకుంటాడు, వాడికి సిగ్గు లేదు అనమాట. వీళ్ళకి ఎవరికి సిగ్గు లేదు. ఆవిడ హౌస్లో కూర్చొని బాగా ఆడుతుందంట. ఏంది ఆమె ఆడేది బెల్లం?
నేను మెసేజ్ కూడా పెడుతున్నాను మీకు, అదే మీ నెంబర్ ఇవ్వండి మాట్లాడాలి. ఇప్పుడు ఎంతో మంది ఏదో ఒకటి అంటారు, ఇంటి దగ్గర నుంచి విడిపోవడం అవన్నీ చిన్న చిన్న విషయాలండి. అవి ఏదో ప్రాబ్లం అయితే కానీ అంత ఇది అవ్వదు కదా.
అవును సార్,
ఈ అందరూ తీసుకుని అలా మాట్లాడడం వల్ల నాకు చాలా బాధ అనిపించింది.
అవును సార్, నిజం.
ఇప్పుడు అందరూ మీ మీ ఇప్పుడు మేడం గారి గురించి చాలా మంది వాళ్ళకి ఏం తెలుసు ఏంటో అర్థం అవ్వట్లేదు. పాపం ఆవిడ ఎంత బాగా వండుతున్నారు, అందరూ తింటున్నారు గట్టిగానే.
ఆవిడ వండుతుందో గట్టిగా తింటున్నారు, అయినా కానీ ఆవిడ తిడుతున్నారు. ఆ వండి పెడితే తిట్టకూడదు అయితే హౌస్లా. ఆవిడ నోరు కంట్రోల్లో ఉండాలి కదరా. ఒరే అవులే, ఇప్పుడు ఇప్పుడు ఏడస్తాడు చూడండి, స్టార్ట్ చేస్తాడు ఇప్పుడు మనోడు.
అలా అలా మాట్లాడుతున్నారు వీళ్ళు. ఒక్కరోజు భోజనం పెట్టమనండి, అలాగే పాపం అందరికీ నీట్గా పెడుతున్నారు సార్. మీరు మాత్రం మంచోళ్ళండి అందరూ.
అబ్బా
ఇప్పుడు నేను మెసేజ్లు కూడా పెడుతున్నాను సార్, మీరు చూడట్లేదేమో. మాధురి గారిని ఏమనంటే నేను కౌంటర్ ఇస్తున్నాను వెంటనే, కిందనే బిగ్ బాస్ మెసేజ్లు ఉంటాయి కదండి.
అవును సార్, అవును సార్.
ఏడస్తాను, స్టార్ట్ చేసిండు.
అదే ఏమంటే మేడం ఏంటి 100 మందికి ఆవిడ పాపం అందరికీ జాబ్లే ఇస్తున్నారు, మీరే ఇస్తున్నారు మీ మొక్కలకి, ఆవిడలాగా మనం బతకలేము అన్నట్టు నేను పెడుతున్నాను.
Thank you, thank you very much sir. మీరంటే నాకు
అది మాత్రం వాస్తవం అండి. ఆవిడ ఏంది మళ్ళీ విశాఖపట్నంలోనే బ్రాంచ్ కూడా పెడతా అన్నారు, మీరు ఏం చేస్తారు ఇలాంటి ఇంకో 100 మందికి ఉపాధి కల్పిస్తారు ఆవిడ.
అవును
అలాంటి అంత మీకు అంత వండర్ఫుల్ మీరు, ఆవిడ వేరు ఆవిడ స్థాయి వేరు అనిపిస్తున్నాను సార్.
సార్, మేము ఎంతో మంది విమర్శిస్తుంటే చాలా బాధపడుతున్నాను సార్.
అవును సార్.
ఒక్కోసారి చాలా ఒత్తిడికి గురవుతుంటే
సార్.
మీ మాటలు నాకు చాలా సంతోషాన్ని ఇచ్చాయి సార్. ఇప్పుడు కాలం కూడా
ఊరికా ఊరికా రావరే దువ్వాడ, ఊరుకోరా. కొద్ది కూడా సిగ్గులేదురా నీకా, కొద్దిగానే సిగ్గున్నారు కదరా నీకా. కడుపు అన్నం తింటున్నా గడ్డి తింటున్నావా? ఎవరి గురించి నువ్వు ఏడిచేది? వాడు మాట్లాడేవాడు పిఆర్ టీము, వాడు మాట్లాడేవాడు పిఆర్ టీము. ఇటు స్టూడియోలో కూర్చొని ఆల్రెడీ వాళ్ళు పిఆర్ టీము చెప్పేస్తారు, పలానా షోకి మేము నెంబర్ ఇస్తాము, కాల్ చేయమని చెప్పేసి వీడు డైరెక్షన్ ఇచ్చేస్తారనమాట. వాడు కాల్ చేసేసి ఆ స్క్రిప్ట్ ప్రకారం వీడు మాట్లాడితే వీడు ఏడుస్తున్నాడు అనమాట. వీడు ఏడు చేస్తాడు, నా మాధురిని తిడుతున్నారు, నా మాధురి నా దగ్గర లేదు, నా మాధురి నాకు కావాలి అని చెప్పేసి వీడు ఏడు చేస్తున్నాడు సిగ్గు లేకుండా. గాడిదకు వచ్చినట్టు వయసు వచ్చింది, గాడిద పెరిగినట్టు పెరిగావు, నువ్వు ఏడవలసింది ఎవరి కోసం రా? ఇంకా ఉంది వినండి, ఇంకా ఉంది, చాలా ఉంది వినండి.
చేసి మాట్లాడారు. తప్పకుండా మీ అభిప్రాయాల్ని, మీ ఆలోచనల్ని ఈ దువ్వాడ శ్రీనివాస్ బ్రతికున్నంత వరకు కూడా కాపాడతాడు సార్. ప్రజల కోసం పనిచేస్తాను సార్, కష్టపడి ఉంటాను సార్. మీ ఆశయాలు ఎక్కడ కూడా నా వల్ల నష్టం జరగదు సార్.
అవును.
చేస్తే కదరా ఆల్రెడీ నష్టం చేస్తే కదా, ఇంకేంద్రా మళ్ళీ నష్టం చేసేది?
మీ అభిప్రాయాల్ని మీ మంచి
ఆవిడతో పరిచయం పెంచుకొని ఆవిడతో అక్రమ సంబంధం పెట్టుకొని కుటుంబాన్ని నాశనం చేశావు, పిల్లల నాశనం చేశావు, నీ రాజకీయ భవిష్యత్తు నాశనం చేసుకున్నావు. ఆవిడేమో భరణి గారితో సైట్ వేస్తుంది, ఆవిడేమో ఆవిడ ఎకలకలేందో పకపకలేందో ఆ ఊర చూపులేందో ఆ ఊర కన్నుకొట్టలేందో మాకు అర్థం కావడం అసలుకి. భరణి గారు వచ్చిన తర్వాత హౌస్లో అసలు అదొక చెంగు చెంగుమంటుంది. లేడీ పిల్ల కానీ జింక పిల్ల కానీ ఎలాగైతే చెంగు చెంగు మన ఎగురుతుందో ఆ విధంగా మా భరణి గారు వచ్చిన తర్వాత ఆ విధంగా ఎగురుతుంది. భరణి గారు దేకలేదనుకో, ఇటు వాళ్ళు దేకరనుకో అది వేరే విషయం, ఇటు వాళ్ళు పట్టించుకోరనుకో, కానీ ఈవిడి మాత్రం చాలా ఆనందంగా ఉంది మాధురి. మనోడు బయటికి రావటంలే అసలు, ఆవిడ నామినేషన్లో ఉంది. యాక్చువల్లీ ఆవిడ నామినేషన్లో ఉండి బయటకు వచ్చి ఒక వీడియో చేయాలి, మాధురికి సపోర్ట్ చేయండి, మాధురికి ఓటు వేయండి అని చెప్పి చెయ్యాలి.
భరణి గారు ఇంట్లోకి వెళ్ళడం, వెళ్ళిన తర్వాత ఎక్కడ వచ్చి భరణి గారు తగులుకుంటుందో నన్ను వదిలేస్తుందని భయపడి ఏమో అనుకున్న ఏమోగానే ఓటు వేయమని అడగడం మానేశాడు. మాధురి ఇమ్మీడియట్గా బయటకు వస్తే చాలు నాకు అదే సంతోషం అని వెయిట్ చేస్తున్నాడు ఎవడో దువ్వాడ శ్రీనివాసు. మాధురి మీద నమ్మకం లేదు, మాధురి మీద నమ్మకం లేదు అతనికి. అక్కడ హౌస్లో స్టార్టింగ్ ఎప్పుడైతే ఆవిడ వెళ్ళిన తర్వాత భరణి గారిని ఒక రకమైన ఆలోచన, ఒక రకమైన చూపులు చూస్తుంది ఆవిడ. ఇది 100% వాస్తవం. భరణి గారి కోసం ఆవిడ కొంచెం కొంచెం సాఫ్ట్ కారణంలో ఉంది భరణి గారితో. ఆవిడ మంచిగానే ఉంది భరణి గారితో. భరణి గారు అంటే నాకు ఇష్టం. నిన్న హౌస్లోకి వచ్చిన తర్వాత కూడా, భరణి గారు హౌస్లోకి వచ్చిన తర్వాత కూడా నాకు భరణి గారు కావాలి, భరణి గారు నాకు ఉండాలి అని చెప్పేసి మాట్లాడింది హౌస్లో. భరణి గారు నాకు ఇష్టం అనేది లెక్క మాట్లాడింది ఆవిడ. నిన్న ఏదైతే భరణి గారికి అంటే ప్రోమోలో వచ్చింది, లైవ్లో కూడా వచ్చింది, ఆయనకి దెబ్బ తగిలినప్పుడు ఆవిడ తెగ బాధపడిపోతుందండి. కూర్చొని సోఫాలో ఏడ్చేస్తుంది. ఎవరి కోసం? భరణి గారి కోసం. ఇప్పుడు తనుజ ఏడ్చిందంటే అది ఒక లెక్క, లేదా దివ్య ఏడ్చిందంటే అది ఒక లెక్క. అంతేగాని ఈవిడ ఏడటం ఏంది, నేను బాండింగ్లే పెట్టుకోను, ఎవడు ఎట్టపోతే నాకెందుకు, ఎవడు ఎట్ట చచ్చినా నాకెందుకు, ఎవడు ఎవరితో తిరిగితే నాకెందుకు, ఎవడు ఎవడు నాలో నాకెందుకు, నేను బాండింగ్లు పెట్టుకోను, నేను గేమ్ ఆడటానికి వచ్చాను అని మాట్లాడిన వ్యక్తి ఈరోజు భరణి గారి కోసం ఆవిడ ఏడుస్తుందంటే అప్పుడు చూసుకోండి ఆవిడ మనసులో ఏముందనేది. ఒక్కసారి బరి తెగించినాక బరి తెగిస్తూనే ఉంటారు, ఆపరు వాళ్ళు బరి తెగిస్తూనే ఉంటారు. ఈరోజు దువ్వాడ సీను ఏడవటానికి కారణం ఇదే మ్యాక్సిమం. ఈరోజు బయటకు రాలేదంటే దానికి కారణం ఇదే. ఇంకా ఒకసారి ఇది ఇంకోటనండి ఉంది,
మంచి అభిప్రాయం నా దేవుడు నాకు ఇచ్చిన మీలాంటి అభిప్రాయం.
లేదు సార్, ఇప్పుడు ఎవరికైనా అది ఉంటుంది సార్. ఇప్పుడు నాకు ఒకప్పుడు ఇంటి దగ్గర చిన్న ఏదో కోపం వచ్చింది, నేను అంత దీనిగా తీసుకున్న స్టేజ్కి వెళ్ళిపోయినట్టు వాళ్ళు చేసుకుంటేనే ఇలా అవుద్దని నాకు తెలుసు.
ఏడవకరా దరిద్రుడా.
అవును సార్, కావాలని ఎవరు చేసుకోం కదా సార్, కావాలని ఎవరు చేసుకోం కదా సార్.
నేను ఒకసారి నేను చూసిన బిగ్ బాస్ కింద వస్తాయి కదా సార్ మెసేజ్లు అవి పెడుతూ ఉంటాను అనమాట.
అవును సార్,
ఇలాగ ఇంకా లేచి నుంచి అలా లైవ్, అందులో నేనే ఎక్కువ పెట్టానండి మాధురి గారి గురించి.
అవును సార్,
ఆవిడ మంచి మనిషి, అది ఇది వీళ్ళందరూ ఏమన్నా వాళ్ళకి ఏం తెలుసు అని మాట్లాడు. ఇప్పుడు చూడండి అందరికి పాపం తినమ్మా తినమ్మా అంటున్నారు.
రైట్.
కొత్త
అసలు ఈ ఫోన్ చేసిన వాడికి ఏం తెలుసు, ఆవిడతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు ఆవిడ గురించి ఏం తెలుసు? వాళ్ళ మీకు చాలా మంది తెలీదు, ఆ దివ్యల మాధురి ఎవరైతే ఉన్నారో అతని భర్త గోల్డ్. ఎంత గోల్డ్ అంటే ఇతను అక్రమ సంబంధం పెట్టుకున్న ఇతనితో ఆవిడ గురించి ఎంత పాజిటివ్గా మాట్లాడుతున్నారంటే, నా మాధురి ఎలాంటిదో నాకు తెలుసు, ఆవిడ నన్ను చిన్న పిల్ల లెక్క చూసుకుంటది, ఆవిడ నా దేవత. ఎవరో కుక్క ఆవిడ గురించి మాట్లాడితే, ఆవిడ ఏరే వ్యక్తి అక్రమ సంబంధం పెట్టుకునిందే అని ఏరే వాళ్ళు మాట్లాడితే నేను నమ్మను, నా మాధురి అలాంటిది కాదు, నా మాధురి దేవత అని మాట్లాడిన వ్యక్తి వాళ్ళ హస్బెండ్ అంత మంచివాడు. అలాంటి భర్తను వదిలేసి ఇలాంటి వాడితో తగులుకునింది. ఈరోజు మరి భరణి గారితో ఆవిడ ఇక కేవలం పక్కపక్కలో వాటెవర్ ఏ కానీ ఈరోజు ఈయన తగులుకుంది, రేపు ఇంకోటి తగులుకుందని గ్యారంటీ లేదు. ఎటోళ్ళు తగులుకుంటూనే ఉంటారు. మీ స్టూడియోలో కూర్చొని బాధపడిపోవటం, స్టూడియోలో కూర్చొని ఏడవడం, ఈ దిక్కుమాలి పనులు, ఈ దిక్కుమాలి చూడలేక మాకు పిచ్చి పడుతుంది. ఈ దిక్కుమాలి మీ బాధలు, మీ ఏడుపులు సిగ్గు లేకుండా ఏడవాల్సిందే. నీ పిల్లల గురించి ఏడవాలి, నువ్వు కట్టుకున్న భార్య గురించి ఏడవాలి, నీ కుటుంబం గురించి ఏడవాలి, నీ కుటుంబ సభ్యుల గురించి నువ్వు ఏడవాలి. అంతేకాని ఎవరో దారిని పోయే వ్యక్తిని పోయే అక్రమ సంబంధం పెట్టుకుని ఆవిడ గురించి ఏడస్తున్నావు అంటే నువ్వు అసలు మనిషివా లేకుంటే దున్నపోతురా దువ్వాడా తూ నీ బతుకు జాడ. Thank you.